Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అందరూ అనుకున్నట్టే చేసింది సమంత. ఇప్పుడు సడన్గా ఒక ట్విస్ట్ ఇచ్చింది. ఇంతటికి అందరూ ఏమనుకున్నారు, సడన్గా ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటనేది కూడా తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా రోజుల నుంచి కూడా సమంత రెండో పెళ్లి చేసుకోబోతున్నారు అని ఎంతోమంది భావిస్తున్నటువంటి సమయంలో, అయితే తాజాగా సమంత పెట్టినటువంటి పోస్ట్ చూస్తే అందరికీ ఇక్కడ అనుకున్నదే జరిగింది అనే ఎవరైనా సరే అనాల్సిందే. మరి ఇంతకీ సమంత పెట్టినటువంటి పోస్ట్ ఏంటి, నిజంగా సమంత కూడా తన లైఫ్లో ఒక మంచి నిర్ణయం తీసుకుందా అనేది కనుక మనం చూసినట్లయితే, నిజంగా ఇక్కడ సమంత పెళ్ళి పెడాకులవబోతుందనే వార్తలు ఇప్పుడు చాలానే వినిపిస్తున్నాయి. ఇక్కడ ట్విస్టులు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే నాగ చైతన్య సమంత విడాకులు తీసుకున్న తర్వాత రెండో పెళ్లి చేసుకొని హ్యాపీగా నాగ చైతన్య ఉంటే సమంత మాత్రం పెళ్ళి లేదు గిల్లి లేదు అన్నట్టుగా కూడా మాట్లాడుతుంది. కానీ చాలా రోజుల నుండి కూడా బాలీవుడ్ డైరెక్టర్ రాజు నిడుమోరుతో డేటింగ్లో ఉంది అనే రూమర్ మాత్రం వినిపిస్తుంది. అయితే ఈ రూమర్ నిజమే అన్నట్టుగా కూడా చాలాసార్లు వీరిద్దరూ చట్టాపట్టాలు వేసుకుని తిరిగిన ఫోటోలు కూడా నెట్టింట్లో బాగా viral అయ్యాయి. కాగా తాజాగా సమంత పెట్టినటువంటి పోస్ట్ మాత్రం నిజంగా సమంత రెండో పెళ్లికి రెడీ అవబోతుందనే అనుమానాలు కూడా భావిస్తున్నారు. మరి ఇంతకీ సమంత తన సోషల్ మీడియా ఖాతాలో పెట్టినటువంటి పోస్ట్ ఏంటయ్యా అనేది కనుక మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో ఒక పోస్ట్ పెట్టింది. అయితే ఆ పోస్ట్ అర్థం ఏమిటనేది కనుక మనం చూసినట్లయితే, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, కానీ నిన్ను ప్రేమించాలంటే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే జీవితంలో నువ్వు చేయి పట్టుకుంటావో అంటూ కూడా పట్టుకుంటావా అంటూ కూడా పోస్ట్ పెట్టింది. అయితే ఆ పోస్ట్ చూసినటువంటి నెటిజన్ నిజంగా ఇక్కడ ప్రేమలో ఉంది సమంత, అంటే సమంత నిజంగానే ప్రేమలో ఉందని, రెండో పెళ్లి కూడా రెడీ అయ్యిందని, కానీ మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న అంటే సమంతకు భయపడుతుందని కావచ్చు అనే ఒక ఉద్దేశాన్ని కూడా చాలామంది నెటిజన్లు అంటున్నారు. ఎందుకంటే మొదటి పెళ్లిలాగే రెండో పెళ్లి కూడా ఎక్కడ చెడిపోతుందని, తన చెయ్యి వదిలేస్తాడు అనే భయంతో కూడా రెండో పెళ్లి చేసుకోవడానికి ఆలోచన చేస్తుందని కూడా ఈ పోస్ట్ చూసినటువంటి నెటిజన్లు కామెంట్లు అయితే పెడుతున్నారు. మరి సమంత పెట్టినటువంటి ఈ పోస్ట్ వెనక ఉన్నటువంటి అర్థం ఏంటో తెలియాల్సి అంటే ఆమె ఏదో ఒక రోజు ఇంటర్వ్యూలో చెప్పేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి రకరకాల అనుమానాలు, అంటే సమంత నిజంగా పెళ్లి చేసుకోబోతుంది, ఇక్కడ భయపడుతుంది, ఇక ఈ రూమర్స్ ఏవైతే బాలీవుడ్ డైరెక్టర్తో చటాపటాలు వేసుకొని తిరుగుతుంది, ఇవైతే ఏవైతే రూమర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా నిజం అవునా కాదా తెలియాలంటే మనం ఆగాల్సిందే. ఆగి సమంత ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు మనందరికి కూడా క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు కూడా ఈ వార్తలు ఎటువంటి రకరకాల అభిప్రాయాలను కూడా ఆ పోస్టులను బట్టి చూస్తే రకరకాల అభిప్రాయాలను అయితే వినిపిస్తున్నారు. అంటే మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.